Welcome to Tv 8 Vizag. Anakapalli జిల్లా మాకవరపాలెం మండలం ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి హాజరైన assembly speaker Chinthakayala Ayyanna Patrudu. Visakha dairy chairman Adari Anand రైతుల సొమ్ముతో భూములు కొనుగోలు చేసి రైతులను మోసం చేస్తున్నారని, ఆయన రైతుల కష్టాలు నెరికిన నాయకుడిగా రైతుల మధ్య, రైతుల కోసం వారందరి మధ్య వాస్తవాలు వెల్లడించి వాటిని రుజువు చేశారు. యలమంచిలి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న భూమిని కాజేశారంటూ, వెస్ట్ గోదావరిలో ఈ రైతుల సొమ్ములతోటే భూములు కొనుగోలు చేశారంటూ ఆయన తెలియజేశారు. అదేవిధంగా ఇటీవల జరిగిన మీటింగులో పాల సంఘం సెక్రటరీలకు బంగారాలు పంచి ఆ డబ్బును కూడా రైతుల దగ్గర నుంచే వసూలు చేసేలా చేశారని, దీనికి తోడు డైరీ హాస్పిటల్గా పేరొందిన ఆసుపత్రిని కూడా రైతులకు అందకుండా వారికి 20 చొప్పున, కార్పొరేట్కు వందల చొప్పున పడకలు కేటాయించారని ఆయన ఆరోపించారు. త్వరలోనే ఈ డైరీ చైర్మన్ ఆనంద్కు ఆనంద క్షణాలు కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. చైర్మన్ కూడా మార్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఆ వివరాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you TV 8 Vizag, me MA Raju.
ఇక్కడ పాలు 10 రూపాయలు అయితే అక్కడ 20 రూపాయలు హైదరాబాద్లో. ఈ రైతులందరికీ బొక్క పెట్టాడు.
39,100 బంగారం ఇచ్చినందుకు డబ్బులు పంపుకున్నారు మీ సొసైటీ నుంచి. ఆ డబ్బులు ఎవరై? రైతుల డబ్బుతో నువ్వు బంగారం ఇవ్వడానికి.
తులసిరావు పాప చనిపోయింది ఇప్పుడు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి రవికుమార్ మనకి. నీ డబ్బుతో హాస్పిటల్ కట్టి నీకు మంచం ఇవ్వకుండా బయట వాళ్ళకి డబ్బులు మంచం ఇచ్చేస్తారా? ఎలమంచి వెళ్ళి ముందు రైల్వే గేటు ఆ పక్కన భూమి కొన్నాడు తెలుసా? తెలుసా అమ్మము రైతుల్ని అమ్మేసి ఆ పేరు రాసుకుంటాడా? అలా అమ్మ నేను 10,000 రూపాయలు తీసుకుంటే గొప్ప అయ్యన డబ్బులు తెంగడు అంటారు మీరు. ఈస్ట్ గోదావరిలో భూమి కొన్నాడు నీ డబ్బుతో. మొత్తం ఏకిపారేస్తారు అసెంబ్లీలో, మొత్తం బొక్కలని బడి ఇస్తాను నేను. 2 సంవత్సరాలకు బోనస్ లేదు. తప్పేనా? నీ పాలు పోసిన నేను ఇప్పుడు చెప్పిన దాంట్లో ఏం తప్పుందా? కరెక్ట్ అని చెప్తారు. విశాఖ డైరీ చైర్మన్ కూడా మారుద్దాం అవసరమైతే. అలా నేను తీసుకెళ్ళి పక్కనే ఇస్తాను, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇదే రాదు. ఎక్కడ మాట్లాడు, ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను నేను ఈ విషయం.